హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియో అయితే దివాళీ రోజు మార్నింగ్ టు నైట్ వ్లాగ్ అండి. సో మా ఇంట్లో దీపావళి పండుగని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము అండ్ అలాగే నేను ఏ విధంగా పూజను చేసుకున్నాను అని అయితే డే మొత్తము వ్లాగ్ అనేది షూట్ చేశాను. వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇక వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. సో చూడండి, మనకి ఏ ఫెస్టివల్ అయినా కూడా ముందుగా వాకిట్లో ముగ్గుతోనే స్టార్ట్ అవుతుంది కదా. ఈరోజు ఫెస్టివల్ కాబట్టి నేను చక్కగా ఈ విధంగా నాకున్నటువంటి రెండు గుమ్మాల దగ్గర కూడా ఈ విధంగా చిన్న చిన్నగా అయినా ముగ్గుల్ని వేసుకుని ఈ విధంగా కలర్స్ కూడా వేసుకున్నానండి. తర్వాత అయితే నేను కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈరోజు పాలైతే పొంగిస్తున్నానండి. సో ప్రతి దీపావళికి అయితే కంపల్సరిగా పాలు పొంగిస్తాము. ఎందుకంటే మనం దీపావళి రోజున లక్ష్మీ పూజ చేసుకుంటాం కాబట్టి అమ్మవారికి పాలతో తయారు చేసినటువంటి నైవేద్యాన్ని అయితే సమర్పించుకోవాలి. సో దానికోసం అయితే ఈరోజు నేను పాల పొంగళ్ళు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో కొంతమంది చేసుకుంటారు, కొంతమంది వేరే ఏదో ఒక స్వీట్ అయినా కూడా కంపల్సరీగా ప్రిపేర్ చేసుకుని అమ్మవారికి అయితే సమర్పించుకుంటారండి. సో మా సైడ్ ఏంటంటే కంపల్సరీగా ఈ లక్ష్మీదేవికి కంపల్సరీ దీపావళి పండుగ రోజునైతే పాలతో తయారు చేసినటువంటి నైవేద్యాన్ని అయితే సమర్పిస్తారు. సో దానికోసం అయితే నేను ముందుగా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశాను. ముందు నైవేద్యాలు రెడీ చేసుకున్న తర్వాత పూజకి అన్నీ సిద్ధం చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే పాలైతే పొంగిస్తున్నానండి. ఎందుకంటే ఇదే మనకి కొద్దిగా టైం అనేది తీసుకుంటుంది కదా, అందుకోసం అయితే చక్కగా ఈ విధంగా ముందుగా పొంగలి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ పాలతో చేసేటటువంటి నైవేద్యాలు అని అంటే పొంగలే కాదండి, కొంతమంది పాయసం కూడా చేసుకుని పెడతారు. సో ఇంకా ఎవరి ఫ్యామిలీస్ వెనకటి నుంచి వస్తూ ఉంటుంది కదా ఆచారంలాగా, అలా అన్నమాట. మాకైతే ఇదే విధంగా మా అమ్మ వాళ్ళ సైడ్ కానీ అత్తయ్య వాళ్ళ సైడ్ కానీ కంపల్సరీగా పాలైతే పొంగించి అమ్మవారికి అయితే ఆ రోజున నివేదన చెల్లించడం అనేది జరుగుతుంది. సో అందుకోసం అని నేను కూడా అదే ఫాలో అవుతూ ఉంటాను. ఇక ఇక్కడైతే నాకు అమ్మవారికి నైవేద్యంగా ప్రిపేర్ చేసినటువంటి ఈ పొంగలి ప్రిపరేషన్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడైతే దీనిని పక్కన పెట్టేస్తాను. తర్వాత అయితే నేను ప్రసాదంకి గారెలు అయితే వేస్తున్నాను. ప్రీవియస్ వ్లాగ్లో మీరు చూస్తే నేను ముందు రోజుగానే చక్కగా గారెలకి పిండి అనేది గ్రైండ్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను కదా. మార్నింగ్ లేవగానే నేను ఆ గారెల పిండి అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టానండి. నాకైతే ఒక టూ అవర్స్ అయితే టైం పట్టింది ఇలా గారెలు వేసుకోవటానికి. ఆ గ్యాప్లో నాకు ఈ గారెల పిండి కూలింగ్ అనేది పోయి చక్కగా వచ్చిందన్నమాట. సో ఇలా చేసుకుంటే మనకి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చకుండా మనం ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుని గారెలు వేసుకుంటే ఏ టేస్ట్లో ఉంటాయో అదే టేస్ట్లో అయితే గారెలు అనేవి ఉంటాయి. అయితే ఇక్కడ నేను గారెలు అనేవి మొత్తము వేయటం లేదండి, అంటే పిండి మొత్తంతో వేయకుండా ఓన్లీ దేవుడి దగ్గర పెట్టడానికి సరిపడినన్ని అంటే ఐదు గారెలు మాత్రమే వేశాను. దీంట్లో మనం ఆనియన్, పచ్చిమిర్చి ఇవేమీ వేయకూడదు కాబట్టి ప్లెయిన్ గారెలు అయితే వేసాను అనమాట దేవుడి దగ్గరికి పూజలో పెట్టుకోవటానికి. ఇక నాకైతే ప్రసాదాలు రెడీ అయిపోయాయి. తర్వాత అయితే పూజ రూమ్ అనేది సిద్ధం చేసుకుందాము అని బయట పువ్వులు అయితే కోసుకున్నాను. ఈరోజైతే మందార పువ్వులు అయితే పూయలేదు, ఈ వైట్ కలర్ ఫ్లవర్స్ మాత్రమే పూసాయి, వాటిని కోసుకున్నాను. ఇంకా తర్వాత అయితే పండగ అంటేనే మనకి గుమ్మాలకి మామిడి తోరణాలు కూడా కంపల్సరీ కదా. ఈ విధంగా ఇంట్లో గుమ్మాలకైతే నా హస్బెండ్ అయితే పెట్టేశారు, పూజ రూమ్కి అయితే నేను పెట్టుకున్నాను. తర్వాత చూడండి పూజా గది మొత్తము కూడా ఈ విధంగా చక్కగా అయితే పువ్వులతో అలంకరించుకున్నాను. డైలీ పువ్వులు ఎలా పెట్టుకున్నా కూడా ఫెస్టివల్స్ అప్పుడు ఈ విధంగా ఎక్కువ పువ్వులతో దేవుడిని అలంకరించుకుంటే నాకు చాలా బాగుంటుందండి. ఇక తర్వాత అయితే పూజని నేను స్టార్ట్ చేసుకున్నాను. సో చూసారు కదా, ముందుగా అయితే నేను చక్కగా ఈ విధంగా దీపారాధన అనేది కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత దీపానికైతే చక్కగా పువ్వులతో అలంకరించుకుంటున్నాను. గంధము కుంకుమతో అలంకరించుకుని తర్వాత పుష్పాలతో అలంకరించుకుంటే మనం దీపలక్ష్మికి కూడా పూజ చేసుకున్నట్లుగా ఉంటుందండి. ఇక తర్వాత అయితే నేను లక్ష్మీ అష్టోత్తరాలని చదువుకుంటూ ఉన్నాను.
ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః. ఓం శ్రీ అష్టోత్తర శతనామావళి.
ఈరోజు స్పెషల్గా లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటాం కాబట్టి చదువుకుంటూ ఉన్నాను.
ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయ్యై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం అదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్రోధ సంభవాయై నమః. ఓం అనుగ్రహపదాయై నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః.
ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్ష్యై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్త్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం పుష్టయై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్త్యై నమః. ఓం సిద్ధయే నమః. ఓం స్త్రైణ సౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం నృపవేస్మ గతానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాయై దేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్యై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం శ్రీ అష్టోత్తర ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి.
సో చూసారు కదా, ఇక్కడైతే లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకున్నాను.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
తరువాత మహాలక్ష్మి అష్టకాన్ని కూడా పఠించుకుంటూ ఉన్నాను.
నమస్తే గరుడారూఢే ఢూలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆద్యశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మీ మహారౌద్రే మహాలక్ష్మీ మహాశ నమోస్తు.
పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మ్యాష్టకం స్తోత్రం యః పఠేద్భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠేన్నిత్యం మహాపాపవినాశనం ద్వికాలం యః పఠేన్నిత్యం ధనధాన్యసమన్వితః త్రికాలం యః పఠేన్నిత్యం మహాశత్రువినాశనం మహాలక్ష్మీర్భవేన్నిత్యం ప్రసన్నా వరదా శుభా.
సో చూసారు కదా, అమ్మవారికి సంబంధించినవన్నీ కూడా చక్కగా చదువుకుని పూజనైతే చేసుకున్నాను. అండ్ ఈరోజు అయితే ఫెస్టివల్ కాబట్టి ఇంట్లో కంపల్సరీగా కొబ్బరికాయ అనేది కొట్టుకుంటానండి. సో కొబ్బరికాయ అయితే కొట్టేశాను. ఫైనల్గా ఇక్కడ నేను హారతి కూడా ఇచ్చేస్తున్నాను. చూడండి, పూజ అనేది చక్కగా ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇందాక ప్రిపేర్ చేసుకున్నటువంటి పొంగలి అండ్ గారెలు కూడా నైవేద్యంగా దేవుడి దగ్గర అయితే సమర్పించుకుని ఈ విధంగా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. సో చూడండి, హారతి కూడా ఇచ్చి నా పూజనైతే ఫైనల్గా కంప్లీట్ చేసుకున్నాను. మార్నింగ్ నాకు నైన్ థర్టీ కల్లా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో పూజ అయిపోయిన తర్వాత చక్కగా నేను కూడా హారతి అయితే తీసుకుని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారికి అయితే నమస్కారం చేసుకున్నాను. ఇంకా లాస్ట్లో కంపల్సరీగా అయితే ధూప్ స్టిక్ అనేది చూపించుకుంటాను కాబట్టి ధూప్ స్టిక్ కూడా చూపించుకుని చక్కగా పూజ రూమ్ మొత్తము ఈ విధంగా అయితే చూపించాను. సో ఈ విధంగా అయితే నా పూజ అనేది కంప్లీట్ అయ్యింది. చూడండి, ఫైనల్గా నా పూజ లుక్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా, రాగి చెంబులో కూడా నేను చక్కగా చామంతి పువ్వులు అండ్ గులాబీతో అయితే ఈ విధంగా అలంకరించుకుని పెట్టుకున్నాను. చాలా బాగుంది కదా అండి. నాకైతే ఈరోజు పూజ అనేది చాలా బాగా నచ్చింది. ఎందుకనో కానీ చాలా కలర్ఫుల్గా చాలా నిండుగా అనిపించింది అనమాట. ఈ పూజ రూమ్ అనేది కళకళలాడుతూ ఉందనే చెప్పుకోవాలి. ఇంకా తర్వాత అయితే ఈరోజు తులసమ్మ దగ్గర కూడా పూజనైతే చేసుకున్నాను. అండ్ పక్కన రెండు చెట్లు ఉన్నాయి కదా, ఏంటి అని అనుకుంటున్నారా? ఒకటి అయితే ఉసిరి చెట్టు అండి, ఒకటి అయితే బిల్వదళాల చెట్టు, అదే మారేడు చెట్టు అంటారు కదా. ఎలాగూ కార్తీక మాసం వచ్చేస్తుంది, మనం ఎలాగూ కార్తీక దామోదరునికి కూడా పూజ చేసుకోవాలి కాబట్టి చక్కగా రెండు చెట్లకి కూడా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకుని ఈ విధంగా పూజనైతే చేసుకున్నాను. తరువాత ఇంట్లో బయట తులసమ్మ దగ్గర పూజ అయిపోయిన తర్వాత నేను గడప పూజ కూడా చేసుకున్నానండి. ఎందుకంటే గడపని కూడా మనం లక్ష్మీదేవితో కొలుస్తాం కాబట్టి గడపకి కూడా చక్కగా పసుపు రాసుకుని బొట్లు పెట్టుకుని పువ్వులతో అలంకరించుకున్నాను. తర్వాత నేను ప్రీవియస్ వీడియోస్లో మీకు చెప్పాను కదా, నిమ్మకాయ అనేది గడప మీద పెట్టి కట్ చేసుకుని ఒక చెక్కకి పసుపు, ఇంకొక చెక్కకి కుంకుమ అనేది పెట్టుకుని టూ సైడ్స్ పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇదైతే మార్నింగ్ అండి. మార్నింగ్ ఆ విధంగా అయితే పూజని కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నదైతే ఆఫ్టర్నూన్ అనమాట. సో ఆఫ్టర్నూన్ నేను టూ ఫిఫ్టీన్కి అయితే నా పని అనేది స్టార్ట్ చేశాను. చక్కగా ఇంట్లో ఉన్నటువంటి గిన్నెలు మొత్తము క్లీన్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. చూడండి, నా సింక్ అయితే ఖాళీగా ఉందన్నమాట. అండ్ దానితో పాటుగానే గ్యాస్ స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఎలాగో మార్నింగ్ పాలు పొంగించాం కాబట్టి పాలు అనేవి పొంగుతాయి కదా, సో అది మొత్తము ఆ వేడికి కొద్దిగా తిక్కుగా అయిపోతుంది స్టవ్కి, స్టిక్కీగా. అది మొత్తము కూడా నీట్గా క్లీన్ చేసుకుని ఈ కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి దివాళీ అంటేనే చాలా పని ఉంటుందంటే ఇంట్లో ఆడవాళ్ళకైతే. అందుకోసం అయితే నేను afternoon two fifteen two thirty కల్లా నా వర్క్ అనేది స్టార్ట్ చేసుకున్నాను. దానిలో భాగంగా ముందుగా ఈ విధంగా కిచెన్ మొత్తము క్లీన్ చేసుకుని ఇల్లు బయట అండ్ మొత్తము కూడా ఊడ్చేసాను. ఊడ్చిన తర్వాత దీపాల పండుగ కాబట్టి కంపల్సరీగా గుమ్మం దగ్గర అయితే ముగ్గును వేసుకోవాలి. సో అందుకోసం అయితే ఈవినింగ్ అయితే నేను ఈ విధంగా ముగ్గునైతే వేసుకున్నాను. సో చూసారు కదా, మార్నింగ్ ఇంకొకలాగా వేసుకున్నాను, ఇదైతే ఈవినింగ్ అండి. రెండు గుమ్మాల దగ్గర కూడా చక్కగా తుడుచుకుని ఈ విధంగా ముగ్గును వేసుకుని కలర్స్తో అయితే వేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే నేను దీపాలు పెట్టుకోవాలి కాబట్టి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ఈ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత చక్కగా స్నానం చేసి వచ్చి దీపాలు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఒక్కొక్క ప్రమిద పెట్టకూడదు కాబట్టి రెండు రెండు ప్రమిదలు పెట్టి అయితే ఈ విధంగా సెట్ చేసుకున్నాను. ముందుగా అయితే వీటన్నింటికి పసుపు కుంకుమతో అయితే అలంకరించుకుంటున్నాను. యాక్చువల్గా నేను విన్నది ఏంటంటే దీపారాధన చేసిన తరువాత దీపారాధన ప్రమిదకి పసుపు కుంకుమతో అలంకరించుకుంటే దీపలక్ష్మికి కూడా పూజ చేసినట్లుగా అవుతుంది అని అయితే విన్నాను. సో లాస్ట్ ఇయర్ నేను అలా చేశానండి. అంటే వెలిగించిన తర్వాత పసుపు కుంకుమ అనేది పెట్టానన్నమాట. ఆ టైంలో ఏమవుతుందంటే మనకి వేడిగా ఉంటుంది కదా అండి, ఆల్రెడీ వెలిగిస్తాం కాబట్టి దీపము అనేది. సో మనకి పసుపు కుంకుమ అనేది పెట్టడానికి చాలా ఇబ్బందిగా అనిపించింది నాకైతే. అంటే ఆ హీట్ ఏదైతే ఉంటుందో అన అది మన చేతికి ఆ హీట్ కొడుతుందన్నమాట. సో అందుకని ఇలా కాదు అని చెప్పేసి ఈ ఈ ఇయర్ అయితే నేను ముందుగా ఈ విధంగా అంటే ఆయిల్ వెలిగించక ముందునే పసుపు కుంకుమతో చక్కగా అలంకరించుకుని తర్వాత అయితే ఆయిల్ అనేది వేశాను. ఏంటా గ్లాస్లో వేస్తున్నాను అని అనుకుంటున్నారా? మనం బాటిల్తో వేస్తే ఒక్కొక్కసారి ఇవి స్పీడ్గా రావటం వల్ల కింద పోయే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమని చక్కగా ఒక గ్లాస్లో అయితే వేసుకుని స్లోగా చేసుకున్నాను. సో వీడియో లెంతీగా అయిపోతుంది అని ఇక్కడ మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టి వీడియో అనేది షేర్ చేస్తున్నాను.
చక్కగా పసుపు కుంకుమతో అలంకరించిన తర్వాత ఈ విధంగా ఆయిల్ అనేది వేసుకున్నానండి. తర్వాత అయితే ఇలా ఒత్తులు కూడా వేసుకుంటున్నాను. యాక్చువల్గా ఒక్కొక్క ఒత్తితో చేయకూడదు అని అంటారు కదా, అందుకని రెండు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసుకుని అయితే చక్కగా అన్నింటిలోనూ ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను. మనం ఈ విధంగా ఒత్తులు వేసిన తర్వాత ఆయిల్లో ఎంత ఎక్కువసేపు నానితే అంత ఎక్కువసేపు వెలుగుతాయి అని అంటారు. సో అందుకోసం అని మినిమం ఒక వన్ అవర్ ముందైనా కూడా ఈ విధంగా నానబెట్టేసి వదిలేస్తాను నేను. ఇలా చేసుకుంటే మనకి దీపం వెలిగించేటప్పుడు కూడా చాలా త్వరగా వెలుగుతుందండి. అండ్ అంటే అంతేకాకుండా ఎక్కువసేపు కూడా మనకి చక్కగా వెలుగుతుంది అని అయితే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సో కొన్ని కొన్ని అయితే ఫాలో అవుతూ ఉంటాం కదా. సో ఈ విధంగానే నేను అన్నింటినీ కూడా రెడీ చేసుకుని తర్వాత అయితే నేను శారీ కట్టుకున్నాను. అంటే ఫెస్టివల్ కదా అండి, మార్నింగ్ నుంచి అయితే డ్రెస్తోనే ఉన్నాను. దీపాలు ఇవన్నీ కూడా రెడీ చేసిన తర్వాత శారీ చేంజ్ చేసుకొచ్చుకుని చక్కగా ఇంట్లో అయితే ముందుగా ఈ విధంగా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. కొత్త ప్రమిదలు తీసుకున్నాను అని ప్రీవియస్ వ్లాగ్లో మీతో షేర్ చేశాను కదా. సో ఇంట్లో ఇత్తడి వాటిలో కాకుండా ఈ విధంగా మట్టి ప్రమిదలో అయితే నేను పూజని చేసుకున్నానండి. దీపావళి పండుగ కాబట్టి చక్కగా మట్టి ప్రమిదల్లోనే పూజని చేసుకుంటాము. అందుకోసమని కొత్తగా ఏవైతే తీసుకున్నానో ఆ కొత్త ప్రమిదలను ఇంట్లో ఈ విధంగా పూజలో అయితే పెట్టుకుని పూజని కంప్లీట్ చేసుకున్నాను. సో పూజలో అయితే నేను ఈవినింగ్ కూడా చక్కగా మహాలక్ష్మి అష్టకాన్ని అయితే పఠించుకొని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థించుకుని పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. చూడండి, మా ఇంట్లో అయితే సాయంత్రం పూట దీపావళి పండుగ అనేది ఈ పూజతోనే స్టార్ట్ అవుతుంది. అంటే ఇందాక నేను ఒత్తులు వేశాను కదా ప్రమిదల్లో, సో ఆ వాటిని దేవుడి దగ్గర వెలిగించుకున్న తర్వాతనే మిగిలిన పనులన్నీ కూడా చేసుకుంటాము. అలాగే నేను బయట తులసమ్మ దగ్గర కూడా తీసుకున్నటువంటి కొత్త ప్రమిదలు ఏవైతే ఉన్నాయో వాటినైతే పెట్టుకుని చక్కగా ఈ విధంగా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా నిండుగా ఉందో కదా బయట అమ్మవారు అయితే తులసమ్మ తల్లి, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇప్పుడు ఎలాగూ ఇంట్లో బయట పూజ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ లోపలికైతే వచ్చేసి చక్కగా మిగిలినటువంటి దీపాలనైతే వెలిగించుకుంటూ ఉన్నాను. సో చూడండి, చక్కగా ఈ విధంగా ఒక వత్తినైతే ఇలా చిన్న ప్రమిదలో వేసుకుని చక్కగా దీపాలన్నింటినీ కూడా వెలిగించుకుంటూ ఉన్నాను. సో చాలా జాగ్రత్తగా ఉండాలండి ఈ దీపావళి ఫెస్టివల్కి అయితే. మేమైతే తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ అన్నీ తీసుకుని చక్కగా చేసుకున్నాము ఈ దివాళీ ఫెస్టివల్ని. ఎందుకంటే కొద్దిగా అజాగ్రత్తగా ఉన్నా కూడా మనకే ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఫైనల్గా చూడండి, చక్కగా దీపాలన్నీ కూడా వెలిగించుకున్నాను.
గుమ్మాల దగ్గర బయట పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అని ఈ విధంగా రెండు ప్లేట్స్లో అయితే సెట్ చేసుకుని పెట్టుకున్నానండి. చూడండి ఎంత బాగుందో కదా దీపాలన్నీ ఒకే చోట పెట్టుకుంటే. ఇక ఇప్పుడు వీటిలో అయితే ఫస్ట్గా నేను దేవుడి గదిలో అయితే పెట్టుకున్నాను. నార్మల్గా పూజ చేశాను, అయినా కూడా ఒక రెండు దీపాలు అయితే చక్కగా ఈ విధంగా పూజ రూమ్లో అయితే పెట్టుకున్నాను. అండ్ తర్వాత మేము ఏంటంటే ఇంట్లో ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాల దగ్గర కూడా చక్కగా ఈ విధంగా దీపాలను అయితే రెండు వైపులా పెట్టుకుంటాము. సో అది మా అమ్మ మేము చిన్నప్పటి నుంచి కూడా ఈ విధంగానే చేస్తారనమాట. అదే మాకు అలవాటు అయిపోయింది, అదే ఫాలో అవుతూ ఉన్నాను. అలాగే చూడండి మెయిన్ గుమ్మం దగ్గర కూడా చక్కగా ఈ విధంగా పెట్టుకున్నాను. అండ్ తులసమ్మకి అటు ఇటు కూడా రెండు వైపులా అండ్ పక్కన కూడా చక్కగా నిండుగా ఉంటుంది అని చెప్పేసి అయితే పెట్టుకున్నాను. చూసారు కదా, రెండు గుమ్మాల దగ్గర కూడా ఈ విధంగా దీపాలు అనేవి పెట్టుకున్నాను. ఏంటో కానీ ఈరోజైతే గాలి ఫుల్గా వచ్చేసిందండి. చూసారు కదా దీపం అయితే ఎలా కదిలిపోతూ ఉందో. అండ్ తులసమ్మ దగ్గర దీపారాధన కొండెక్కకుండా ఉండటానికి ఒక ప్లేట్ అయితే పెట్టేశాను. అండ్ చూడండి మాకైతే పక్కన ఉన్నటువంటి కాంపౌండ్ వాల్ మీద కూడా ఈ విధంగా దీపాలు అయితే పెట్టాను. ఎంత కళగా ఉందోనండి ఆ రోజైతే, చాలా బాగా అనిపించింది. ఏదైనా కూడా ఆ పండగ వైబ్స్ అనేవి మనం చేసుకోవాల్సిన రీతిలో చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా కాంపౌండ్ వాల్ మీద కూడా పెట్టిన తర్వాత అయితే చక్కగా ఈ విధంగా బయటికి వెళ్ళేటటువంటి గేట్ ఏదైతే ఉంటుందో దాని మీద కూడా పెట్టుకున్నాను. ఇంకా కింద స్టెప్స్ మీద పెడదాం అనుకున్నాను కానీ కొద్దిగా ట్రాఫిక్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట, కొండెక్కే ఛాన్స్ ఉంటుందని చెప్పేసి అయితే గేట్ లైట్స్ ఉంటాయి కదా పైన, అక్కడైతే పెట్టుకున్నాను. సో ఈ విధంగా అయితే మా ఇంట్లో దీపావళి పండుగ అనేది జరిగిందండి. దీపాలు పెట్టిన తర్వాత అయితే ప్రీవియస్ వ్లాగ్లో మీతో షేర్ చేసుకున్నటువంటి క్రాకర్స్ అన్నీ కూడా చక్కగా కాల్ చేసుకున్నాము. సో ఈ విధంగా అయితే మా ఇంట్లో దీపావళి పండుగ అనేది సెలబ్రేషన్స్ ఇలా జరిగాయి. చూసారు కదా దీపావళి రోజున మా ఇంట్లో మార్నింగ్ టు నైట్ వ్లాగ్ అనేది ఏమేం చేశాము అని మీతో క్లియర్గా షేర్ చేసుకున్నాను. మేము చిన్నప్పటి నుంచి చూసి నేను నేర్చుకున్నటువంటి పద్ధతిలో అయితే నేను ఈ దీపావళిని సెలబ్రేట్ చేసుకున్నాను. ఏదైనా కూడా మన పెద్దవాళ్ళ దగ్గర నుంచే నేర్చుకుంటాం కదా అండి. యాజ్ it ఈజ్గా చిన్నప్పుడు మా అమ్మ ఏ విధంగా చేసేవాళ్ళో ఈ సంవత్సరం నేను అలానే చేసుకున్నాను. సేమ్ మా అత్తయ్య వాళ్ళు కూడా ఇదే ప్రొసీజర్లో చేస్తారనమాట. అందుకని నాకు పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు. ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా హ్యాపీగా చేసేసుకుంటాను. అమ్మ వాళ్ళ సైడ్ ఇది, అత్తయ్య వాళ్ళ సైడ్ ఇది అని అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవన్నమాట. సో చూసారు కదా మార్నింగ్ అయితే చక్కగా ఈ విధంగా పూజని కంప్లీట్ చేసుకున్నాను. అండ్ అలాగే ఈవినింగ్ కూడా దీపాలతో ఈ విధంగా అయితే ఇంట్లో బయట పూజని కంప్లీట్ చేసుకున్నాను. సో చూసారు కదా అండి దీపావళి పండుగ రోజున మా ఇంట్లో మార్నింగ్ టు నైట్ వ్లాగ్ అయితే మీతో క్లియర్గా షేర్ చేశాను. మీ అందరికీ ఈ వ్లాగ్ అనేది నచ్చిందా? తప్పకుండా నచ్చే ఉంటుందిలేండి. ఒకవేళ నేను చేసుకున్నటువంటి ఈ ఫెస్టివల్ వ్లాగ్ అనేది మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.